వామాకు పచ్చడి చేశాను కదా, ఇది అన్నంలో పెట్టుకున్నాను. పాలకూర, బంగాళదుంప, క్యారెట్, ఇది వెల్లుల్లి కారం, వెల్లుల్లి వెల్లుల్లి ఉల్లి కారం అనమాట. వెల్లుల్లి కదా, ఉల్లి కారం. ఇది తిందాం, ఎలా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుందండి, చాలా బాగుంది. మనకి అంటే వామాకు ఫ్లేవర్ కూడా తగులుతుంది, చాలా బాగుంది. అయితే ఇది మా నిలవ ఉండదండి పచ్చడి, ఒక రోజు రెండు రోజులు అంతే. ఆ ఒక రోజు రెండు రోజులు మనకు సరిపోనంత సరిపోయేంత ఆకు పెట్టుకొని చేసుకోవటం, ఎక్కువ చేసుకోకుండా. నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్ ఉంది.